సబ్స్క్రైబర్స్కి చెప్పా, చెప్పురా,
ఎన్ని వద్దురా
చెప్పు చెప్పు సబ్స్క్రైబర్స్కి చెప్పు చేసి ఏ చెప్ప.
మీరు చెప్పండి, మీరు చెప్పు, నా చెప్తానా?
సరే, wish you happy new year సబ్స్క్రైబర్స్కి.
Wish happy new year సప్రేశ్వరి. అది నోరు తిరగట్లే పోనా నువ్వు.
సే ఏం కమా ఏం కాదు. Wish you happy new year సబ్స్క్రైబర్స్కి
Wish happy new year subscriber గారికి
నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నూతన సంవత్సరాల శుభాకాంక్షలు.
ఇదే సంవత్సరం
రెండు వేల ఇరవై ఐదు
ఏ నెల?
ఏ నెల తెలీదురా,
ఏ చెప్పరా, ఏ నెల చెప్పు, నిజంగా చెప్పురా.
తెలీదురా,
ఏ అబద్ధం చెప్ప తెలుసు కానీ ఏ నెల, ఏ నెల రా రే, ఏ నెల?
తెలీదు నన్ను. ఏ నెల
సరే, తేదీ ఎంత ఈరోజా?
తేజా
చెప్పు చేసా.
ఒకటినా ఒకటి
సరే, ఏ నెల చెప్పు.
నెల తెలియదు నువ్వు.
Wish you happy very very happy new year.
Wish happy new year, very very happy new year.
Okay. విశ్వదాభిరామ
Sudha Veeramma Veeramma
వినురవేమ, ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరయ్యా, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా.
ఉప్పు కప్పు రంబు నొక్క మొలక నుండు చూడ చూడ రుచుల జాడవేరయ్య
చెప్పరా రే, చెప్పు చేసి.
అది రాదురా.
న్యూ ఇయర్కి మీకు కొత్త గిఫ్ట్ ఇస్తాడు చేసి చెప్పు. పురుషులందు పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా.
పురుషులందు పుణ్య పుణ్య పురుషులు పొందు వేరయ్య,
పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా.
పుణ్య పురుషులు పొందు వేరయ్య.
విశ్వదాభిరామ వినరవేమ, మేడి పొను చూడ మేలుమయుండు.
సుధావీరమ్మ వినరేమ్మ
చెప్పురా. ఏ చెప్పు చెప్పు. మేడు పండు చూడ మేలుమయుండు, పొట్ట విప్పు చూడ పురుగులుండు.
ఏడు మంది చూడ మేలు వేయండు.
చెప్పురా. ఒరే ఒరే, పొట్ట విప్పి చూడ పురుగులుండు,
మొన్న
పొట్ట విప్పు చూడ పొట్ట విప్పి చూడ పురుగులుండు.
పొట్ట ఇచ్చు చూడ, పొట్ట ఇట్టు చూడ పురుగులుండు.
చెప్పరా.
నేను
ఇందో సేనాడు చూడండి, తణుకులాడుతున్నాడు మందు కోసం. సేన పరిస్థితి అట్టుండది. ఏం చేద్దాం, ఏం చేయలేం. జాన్ పాల్ అన్న, ఈయన ఆల్ ఇండియా స్టార్ అన్న. ఇందా విష్ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పి లాస్ట్.
Wish happy new year, నూతన సంవత్సరం శుభాకాంక్షలు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Bye bye, Tata.
Okay.